ఇదిగో బ్యాగ్ పెట్టు. బ్యాగ్ ఏమాకది?
కాదు కాలువ కోళ్ళు కొంచెం
ఏంటికి? ఇదిగో పట్టుకోను చీర పట్టుకుంటావా? బ్యాగ్లో పెట్టియాలా? డబ్బులు పెట్టుకో. తింటివా ఏమన్నా? తినలేదా? మరి ఎక్కడికి నడుచుకోపోతుంది ఇది?
మా ఊరికి ఇంకా
మీ ఊరు ఎక్కడా? ఎందుకు నడుచుకోనే పోతున్నావి?
ఏం చేస్తుంది
ఆటోలు ఆటోలు పోవట్లేదా? ఎక్కడది?
ఇక్కడ కావాలా చెప్పండి.
దూరమా చాలా? అంత దూరం నడిచేస్తావా? వస్తావా? ఆడ వదిలేస్తాం, వస్తావా?
ఎక్కడ
నువ్వు ఏడోలే వదులుతాం రా, నువ్వు చెప్పిన దగ్గర. నేను వదిలేస్తాను రా, దూరం కదా. దగ్గరికేనా? సరేలే సరే అని కాదు. నీకు ఇంగ్లీష్ కూడా వచ్చా?
నాకు ఏడుపు వస్తుంది నాన్న, చదువు నాన్న బిడ్డ.
Thank you అని చెప్పి ఇక్కడ ఇంకా సైడ్కి రా, సైడ్కి రా.
చదువు.
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉంటారా?
ఏంట్రా పేరు మంగమ్మరా.
మంగమ్మనా?
చూసింటావు నా బిడ్డ నన్ను.
తీసుకో. అయ్యయ్యో వద్దు వద్దమ్మా, వద్దు. నైటీ వేసుకుంటావా? వేసుకుంటావా?
చలికి ఇంకేం చేసే ఏం లేదు.
అవ్వకు తెచ్చింది ఇంక నీకే ఇచ్చేస్తున్నా, పాపం ఆవిడకి మార్చాలని వచ్చా. ఇదిగో నువ్వు పెట్టుకో, బాగుంటుంది, వేసుకొని స్వెటర్ వేసుకో.
నా బాగుంటుంది స్వామి. సరే,
స్వెటర్ వేసుకో, కుట్టిపించిన సరేనా? కుట్టిచ్చేసా.
మళ్ళీ ఎప్పుడు వస్తాను నేను?
వస్తా ఉంటానులేండి, అప్పుడప్పుడు వస్తుంటా. గవర్నమెంట్ హాస్పిటల్ ఆ సైడ్ కదా, వస్తుంటానులేండి.
ఆకాశ
తెలుసులేండి, ఇందాక వెళ్ళొచ్చా, వస్తాలేండి, సరేనా? వెళ్ళరానా? ఏముంది దీంట్లో?
ఏం లేదు, ఆకలి అవుతుంది.
అవునా?
దొరిచి డబ్బులు ఉంది.
పొలసు వాళ్ళు వచ్చి ఇచ్చేస్తుంది.
ఆ. ఈసారి తెచ్చిస్తాలేండి, అవ్వకోదానికే తెచ్చాను, సరేనా? తెచ్చిస్తాలేండి ఈసారి.
ఆడ ఆడ ఓటు పెట్టింది హాస్పిటల్ సరే గేట్ కాడ పేరు సుచిత్ర.
ఆ, ఆ. చిన్న ఆ, ఓకే. ఆ. ఆ, సుచిత్రమ్మనా? ఆ, సరే నేను కనుక్కొని వస్తాలేండి. ఆ, మీ పేరు?
మంగమ్మ.
మంగమ్మ. ఆ, సరే మా, నేను వస్తాలే.
స్వామి కూతురు మంగమ్మ అంటే ఆ పాప చెప్పు.
ఆ, సరేలేండి, వస్తాలేండి.
ఫోన్ నంబర్ కూడా ఇస్తాను తల్లి.
ఆ,
ఏమన్నా దిష్టి పాలైతే నేను దిష్టి తీసేస్తాను అందరికి.
ఆ. ఆ, ఆ, ఆ. ఎవరున్నారు?
తమ్ముడు నేను పెళ్ళాము
ఆ. ఆ. మరి ఆడ కూర్చోన్నావే,
అదే కట్టిపోతే అడుగుతా
గసేస్తుంది.
కాయలు వేసి కాయలు
ఏమైంది?
అదంతా ఏమి రోజమ్మా
ఆ, అవునా? చీరిస్తాను, తీసుకుంటావా? ఇదిగో, కట్టుకో. ఆ? కట్టుకుంటావా?
పెట్టుకుంటాలేమా
ఆ, సరే అవ్వా.
పెట్టుకుంటే స్వామి.
ఏమైంది? పిల్లలు లేరా?
పిల్లలు ఇద్దరు పెళ్ళి అయిపోయింది.
ఉమ్, ఉమ్. అయిపోయింటే చూడకూడదా?
చూడుతారు వస్తారు వస్తారు చూస్తారు.
ఉమ్, చూస్తారా? ఉమ్. చూస్తే నువ్వు వాడెందుకుంటావు?
వాటికి పోతే ఊర్లోకి పోతే
ఉమ్, ఎవరైనా ఏమైనా ఇస్తారనే?
అందుకోసం లేకుంటే.